తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పాలన సాగించిన కేసీఆర్ కేసీఆర్ మీద అవినీతి ఆరోపణలు వెల్లువెత్తిన విషయం తెలిసిందే. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అవినీతిలో ప్రధాన పాత్రధారులుగా ఈడీ కవిత ఎమ్మెల్సీ మీద నేరం మోపి విచారణ చేయడం, అరెస్టుతో పాటు తీహార్ జైల్లో గత వంద రోజుల పైనే జైల్లో ఉంటుందన్న విషయం వార్తల ద్వారా తెలుస్తున్నది. ఇప్పుడు భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా కొనసాగుతున్న కేసీఆర్కు విచారణ కమిషన్లు ఇప్పటికే రెండుసార్లు పవర్ ప్లాంటు నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుండి విద్యుత్ కొనుగోలుల విషయంలో కోట్ల రూపాయల కుంభకోణం జరిగినట్లుగా విచారణకు రావాల్సిందిగా నోటీసులు పంపించారు. విచారణకు రాకపోవడం, విచారణ కమిషన్ చైర్మన్ను జస్టిస్ నరసింహారెడ్డినే విచారణ కమిషన్ నుండి జరిగిపో, దిగిపో, విచారణ కమిషన్ కేసీఆర్ మీద కక్షపూరితంగా ప్రభుత్వం విచారణ నేపంతో కుట్రతో చేస్తున్నదంటూ ఎదురుదాడి చేసిన కేసీఆర్, ఈ విషయంపై హైకోర్టులో కేసు వేసిన కేసీఆర్ విచారణ కమిషన్ రద్దు చేయమని, న్యాయబద్ధంగా లేదంటూ పిటిషన్, విచారణను నిలిపివేయాల్సిందిగా స్టే విధించాలన్న కేసీఆర్ అభ్యర్థనను తోసిపుచ్చిన హైకోర్టు. ఇప్పుడు వార్తల్లో తెలంగాణ రాష్ట్రంలో వైరల్గా మారిన విషయము.